Hi, అందరికీ నమస్తే. పవన్ కళ్యాణ్ గారు నిన్న సుదీర్ఘంగా ప్రసంగించిన ప్రసంగంలో మనం ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు. తను ఓవరాల్గా తనను తాను ఆవిష్కరించుకున్నాడు. అంటే ఆ ప్రసంగంలో ఎలా ఆవిష్కరించుకున్నాడంటే, ఒక సామాన్యుడు ఒక సామాన్యుడికి ఆవేశం వస్తే ఎలా తిరగబడాలి, న్యాయం కోసం, తన కోసం, దేశం కోసం ఎలా తిరగబడాలనేది, బా దేశం కోసం యొక్క భక్తి, దేశాన్ని బాగుపరచాలనే భక్తి, ఎవరికైతే వ్యక్తిగతంగా అన్యాయం జరుగుతుందో వాళ్ళు ఎలా తిరగబడాలి అనేది నాదొక పాఠం అనేది పవన్ కళ్యాణ్ గారు విశదీకరించారండి. తనకు చిన్నతనంలో, అంటే తను ఎదుగుతున్న క్రమంలో తను ఎదుర్కొన్న సమస్యలు, తను చూస్తున్న సమస్యలపైన పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందించాలో అప్పుడు మెచ్యూరిటీ లేదు, కానీ నా మైండ్లో ఒక గోల్ ఉంది, ఏంటి దీన్ని ఎలా ఎదుర్కోవాలి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికి కూడా సిగ్గుపడే వ్యక్తి, పేరెంట్స్ కూడా, అన్నదమ్ములు కూడా పవన్ కళ్యాణ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్తే తిరిగి ఎప్పుడొస్తాడో, ఎలా బతుకుతాడో వీడు అని భయపడే భయపడే అంత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంటే ఆయనకు భయం కాదు, ఆయన పట్ల ఆయన కుటుంబ సభ్యులకు, because of ఆయన స్వభావం. ఆయన స్వభావం ఎలా ఉండేది, చాలా సిగ్గరగా ఉండేవాడు, చాలా తక్కువగా మాట్లాడేవాడు, మధ్యతరగతి మనస్తత్వం. ఆయన చెప్పాడు, చిన్న పక్కింటికి వెళ్ళి చిన్న కిరాణా షాప్లో కిరాణా షాప్ పాలు పేరు ఇలాంటివి ఇలాంటివి అందరిలాగే సామాన్యులాగే తీసుకొని వచ్చి సగటు జీవితం గడిపే వ్యక్తి. తను అనుకుని చెప్పాడు కదా, నా చాలా లిమిటెడ్ చాలా లిమిటెడ్గా ఉంటాయి నా ఆలోచనలు, మంచిగా ఉంటే చాలు, కొంచెం బాగా బతికితే చాలు అనుకునే వ్యక్తి తనకి ఏవైతే ఏదైతే సమాజంలో ఎదురయ్యే అన్యాయాలు వాటిని వాటికి తిరగబడితే తప్ప, తిరగబడితే అంటే ఏదో గన్నులు గొడ్డలు తీసుకొని కొట్టం కాదు, పోరాడాలి. పోరాడాలంటే ఆవేశ ఆవేశం వస్తేనే మనిషి పోరాడతాడు. అంటే నా ఒక్కడికే ఇంత ఆవేశం వస్తే మీ అందరికీ ఆవేశం వస్తే భారతదేశం ఎందుకు బాగుపడద్దండి అని అడిగాడు, బాగుపడదు అని అడిగాడు. చాలా నిజమండి. ఈ రోజుల్లో ఎవరు ఇలా ఆలోచించే వాళ్ళు లేరు. ఈ అందరూ ఈ ఆవేశంతో మాట్లాడితే భారతదేశం ఎకానమీలోనే మూడో ప్లేస్కి వస్తుంది అన్నాడు ఆయన. అది కూడా చెప్పాడు, నేను చదువుకుంది ఇంటర్మీడియటే, కానీ అతను ప్రపంచాన్ని చదివాడు, మనిషి మనుషులను చదివాడు, మనస్తత్వాన్ని చదివాడు, సమాజాన్ని చదివాడు. కాబట్టే ప్రస నిన్న తొంభై నిమిషాల ప్రసంగంలో పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం చూసాం మనం. ఆయన ఎంత నాలెడ్జ్ ఉంది, ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా విశదీకరించాడు ఆయన ప్రతి అంశాన్ని, భారతదేశం నుంచి, రాజకీయాల నుంచి, పోరాటం నుంచి, టెర్రరిజం టెర్రరిజం నుంచి, సనాతన ధర్మం గురించి అండి. ముఖ్యంగా సనాతన ధర్మం గురించి చెప్పాడు ఆయన. సనాతన ధర్మం అంటే ఇదే ఫ్యాషన్ కాదు, సనాతన ధర్మం అనేది ఒక జీవిత విధా జీవన విధానం. నేను హిందువును, నేను చిన్నప్పటి నుంచి సనాతన ధర్మంలో పెరిగాను. ఆ సనాతన ధర్మంపై సెక్యులరిజం పేరుతో ఎలాంటి దాడి జరుగుతుందో కూడా చాలా విశదీకరించారండి పవన్. తనలోని భావాలను, మనకు జరుగుతున్న అన్యాయాలను, బంగ్లాదేశ్లో ఎలా విడిపోయింది, బంగ్లాదేశ్ కోసం హిందువులు ఎలా పోరాడితే బంగ్లాదేశ్కి విముక్తి జరిగింది. At the same time Pakistan విడిపోయినప్పుడు జరిగిన సంఘటనలు, ప్లస్ భారతదేశంలో ఉన్న ఆధ్యాత్మిక కేంద్రాలు ఎంత దాడి జరిగింది, ఎలాంటి వివక్ష ఎదుర్కొన్నాము అన్న దాంతోపాటు సనాతన ధర్మంతో పాటు రాజకీయంగా రాజకీయ పార్టీలు ఏ విధంగా చేస్తున్నాయి, అట్ the same time ప్రాంతీయ పార్టీలు ఎటువైపు వెళ్తున్నాయి, చదువులు ఎలా ఉన్నాయి, ఫ్యామిలీలు ఎలా ఉన్నాయి, పార్టీ ఏంటి, తనను ఎలాగ అనగదొక్కారు, ఇలాంటి అసలు మీకు ఒక్కటి కాదండి అన్నీ అన్నీ విశదీకరించారు. మనం నేను చూస్తే పవన్ కళ్యాణ్ ఇన్ని రోజులు చూసిన పవన్ కళ్యాణ్ అయినా మనము ఆ స్టేజ్ పైన ప్రసంగిస్తున్నది అని అంటే అవలీలగా ఇట్లా స్టేజ్ పైన పుంకాలు పుంకాలుగా ఒక రెండున్నర గంటలు సినిమా చూస్తే మనం ఎలా ఉంటుంది, ఒక సందేశాత్మక చిత్రం అలా ఉందండి ఆయన ప్రసంగం. ఎక్కడా తడబాటు లేదు, ప్రతి అంశం పైన లోతైన అవగాహనతో పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగం సంభ్రమాశ్చర్యాలకు గురైంది. కొంతమంది గూస్ బంప్స్ కూడా వచ్చాయండి అంత ఇదిగా. ఏంటంటే తను ఒకటే చెప్పాడు, చేతులు కుడుచుకొని చేతులు కట్టుకొని ముడుచుకో కట్టుకొని ఉండే తత్వం కాదు మంది, మా ఎవరైనా తిరగబడండి, పోరాడండి అని చెప్పాడు. దానికి కొన్ని ఎగ్జాంపుల్స్, ఎవరైతే ముస్లిమ్స్ హిందూస్ పైన పాత బస్తీలోని ఒక నాయకుడు భారతదేశం పైన కామెంట్స్, మీరు తప్పుకోండి, పోలీసులు లేకుండా మేము ఏం చేసి చూపిస్తామన్న దానిపైన స్పందించాడు. గోద్రా పైన స్పందించాడు. స్పందించని విషయం అంటూ లేదండి, ఎక్కడా వెనకడు వేయలేదు. ఇది మాట్లాడితే ఎవరు ఏమనుకుంటారు, నన్ను ఏమన్నా నిందిస్తారా అని ప్రతి ఒక్కదాన్ని కడిగి పడేశాడండి. కడిగి పడేయడం అంటే అవగాహనతో, ఏదో వేగ్గా కాదు, తను ఒక హోంవర్క్ చేసుకున్నాడు. తన పరిపాలన ఫ్యూచర్లో ప్రజలకు ఏం చేయాలో తన హోంవర్క్ చేసుకొని ప్రదర్శించిన తీరు, ప్రద తన మాటల్లో భారతదేశాన్ని ఆవిష్కరించిన తీరు, కులమతాలు ఇదంతా కులమతాలపైన కానీ, సనాతన ధర్మం పైన కానీ, రాజకీయ అంశాలపైన కానీ, జాతీయ పార్టీ విధానం, భారతదేశ విధానం, భారతదేశ ఎకానమీ, తను ఎదిగిన తీరు, తన పార్టీని తను ఒంటరిగా ఎలా ప్రస్థానం చేశాడు, ఎలాంటి అవమానాలు ఎదుర్కొన్నాడు, సినిమాల్లో తను చేసేటప్పుడు తను ఎదుర్కొన్న పరిస్థితులు, తనకి ఏది ఇష్టం ఏది ఇష్టం కాదు, ఇష్టమైన వైపు అంటే ఇష్టమైన వైపు అంటే తనకి ఇష్టం కాదండి. తను ప్రజాసేవ చేయడానికి ఎలాంటి అవమానాలు భరించి ఇప్పుడున్న స్థితికి అంటే ఈ విజయం అండి. ఈ విజయం సాధించిన తర్వాత, విజయం సాధించక ముందు ఆయన మాట్లాడి, విజయం సాధించక ముందు కూడా చాలా హుందాగా నవ్వుకుంటూనే ప్రవర్తించాడు ఆయన. ఆయన పైన చేయని దాడి లేదు, వ్యక్తిగతంగా కానీ, మానసికంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ. ఆయన్ను టార్గెట్ చేసి దాడి చేసిన వ్యక్తుల్ని ఏదైతే అప్పుడే చాలా ధైర్యంగా అధపాతాళానికి తొక్కేస్తా అన్నాడో, అధపాల పాతాళానికి తొక్కేసిన తర్వాత ఈ ప్రసంగం నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక సింహంలాగా గర్జించాడండి. ఇది చూస్తే మనం ఈ పవన్ కళ్యాణ్ అయినా ఇన్ని రోజులు అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్లే నూతన పవన్ కళ్యాణ్ గారిని తనకు తాను ఆవిష్కరించుకున్నాడు. అంటే తను ఉన్నాడండి, కానీ మనకు ఆవిష్కరింపజేశాడు. పవన్ కళ్యాణ్ ఎలా జర్నీ చేయబోతున్నాడు అనేది తన సహచరుల ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు కూడా స్టేజ్ పైన నాకు తెలిసి ఒక ఒక రకంగా ఆశ్చర్యపోయింటారండి. వాళ్ళే ఆశ్చర్యపోయారంటే లక్షా లక్షలాది మంది తరలించిన ఆ సభలో ప్రజలు కూడా మా జనసేనాన్ని మేము ఏ విధంగా నమ్మాలి అనే దానికి బెస్ట్ బెస్ట్ ఈ ప్రసంగంలో తాను చెప్పాడండి. ఆల్రెడీ జనసేనని నమ్ముకోవడం వల్లే, నమ్మడం వల్లే పవన్ కళ్యాణ్ గారు ఈ స్థాయికి వచ్చారు. ఒకే ఒక వ్యక్తి అండి పవన్ కళ్యాణ్ గారు, ఒక వ్యక్తి సింగిల్ పోరాటం. ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కార్పొరేటర్ పవన్ ఎమ్మెల్యే స్థాయి ఇలాంటివన్నీ స్థాయిల గురించి మాట్లాడారు. నీది ఎమ్మెల్యే స్థాయి కాదు, ఆ స్థాయి ఈ స్థాయి అని. ఒక్క విషయం అండి, పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వం, ఆయన పెరిగిన విధానం, ఆయనకు ఎవరూ సపోర్ట్ చేయలేదండి. సింగిల్గా వచ్చాడు. వాళ్ళన్న పార్టీ పెడితే అందులో నుంచి పాఠాలు నేర్చుకొని విజయం సాధించి ఏం చేయకూడదు ఏం చెయ్యాలి అనే దాని గురించి నేర్చుకొని వచ్చాడు. At the same time Pawan Kalyan గారు అన్నారు, మా నాన్న ముఖ్యమంత్రి కాదు, నేను బాబాయిని చంపి రాజకీయాలు చేయలేదు, ఆయన నమ్ముకున్నది ప్రజల్ని, ఆయన ఎంచుకున్న సిద్ధాంతాలని మాత్రమే నమ్ముకున్నాడు. జగన్కి కరెక్ట్గా సెటైర్ సెటైర్ కాదని చెప్పి జగన్ తెలుసుకోవాలి. అంటే ఇప్పటికి కూడా ఇంత విజయం సాధించిన వ్యక్తిని కూడా ఎమ్మెల్యే స్థాయి కాదని అతి మాట్లాడడంలో ఎంత పరిణితి సాధించాలి, ఎదుటి వ్యక్తుల్ని ఎంత గౌరవించాలి, ఏ స్థాయిలో ఎవరు ఉండాలి అనేది నిన్న చాలా గుర్తు చేశాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఇది ఒక హెచ్చరిక అండి. నిన్న చేసిన పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఆయనలో అంటే చూసుకోండి, ఎప్పుడన్నా కానీ ఏ రోజు అంటే అని జగన్మోహన్ రెడ్డి ఇంత ప్రసంగం చేశాడు, ఇలాంటి ప్రజలను ఆక తను ఏం చేస్తున్నాడు, ఎంతసేపు బట్టలు నొక్కడం, బూతులు తిట్టడం తప్ప జగన్మోహన్ రెడ్డి ఏమన్నా చేశాడా? రాజకీయాలు అంటే ఇవ్వండి, చూసి నేర్చుకోండి జ వైసీపీ పార్టీ వాళ్ళు రాజకీయాలు ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, నాయకుడు ఎంత హుందాగా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎదగబోయే తీరు, ఆ చుట్టూ ఉండే వాళ్ళ నాయకులకి వాళ్ళ నాయకుడి పైన ఒక ఇది ఉండాలండి, భరోసా ఉండాలి లైఫ్ పైన. అది పవన్ కళ్యాణ్ గారు నిన్న సభలో ఖచ్చితంగా తెలియజేశాడు, వాళ్ళకు భరోసానిచ్చాడు. చూస్తున్న మనకు కూడా ఎస్ పవన్ కళ్యాణ్ గారుని నమ్ముకుంటే మన దేశంతో పాటు రాష్ట్రం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఎవరైతే మన భావి తరాలకు మార్గదర్శక దిక్సూచిగా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పరిపాలించగలరని మనకు క్లియర్గా అర్థమైందండి. ఇంకా ముందు ముందు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి కొత్త నూతన ఆవిష్కరణలు చేస్తారో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు తను తీసుకున్న పంచాయతీరాజ్ కానీ, పర్యావరణం కానీ తీసుకున్న శాఖలను ఎలా చేస్తున్నాడో ఒక్క రోజు కూడా వేస్ట్ చేయకుండా ఉన్న సినిమాలు కూడా చేయట్లేదండి. మొత్తం ప్రజాసేవలో ఇప్పుడు తొమ్మిది నెలలు ఏదైతే గడిచిపోయిందో పవన్ కళ్యాణ్ గారు మనం ప్రాక్టికల్గా కూడా చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి ప్రసంగంలో చెప్పిన విధంగా అది తను చెప్పాడు. కానీ ప్రాక్టికల్గా తొమ్మిది నెలలు అవుతుంది. తన సనాతన ధర్మానికి కట్టుబడి అట్ the same time ప్రజాసేవకు గెలిచిన తర్వాత ఆడంబరాలు పోకుండా నిత్యం ప్రజాసేవలో ఉన్నాడు. కుంకి ఏనుగుల దగ్గర నుంచి గిరిజనుల ప్రాంతాల్లో, అట్టడుగు స్థాయి ప్రాంతాల్లో రోడ్లు వెలే రోడ్లు ఎలా ఇంతకుముందు ఇప్పటికీ రెండు వేల ఐదు వందల కోట్లతో దాదాపు నాలుగు వేల ప్లేసుల్లో రోడ్లు వేశాడు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కూడా వేయలేని రోడ్లను తొమ్మిది నెలల్లో గడిచిన కాలంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తను పర్యటించినప్పుడు తెలుసుకున్న సమస్యలను అన్ని చోట్ల రోడ్లు వేశాడు. అది చాలా గర్వకారణం అండి. మిగిలిండే కూడా అన్నిట్లో కూడా తనదైన మార్క్ చూపిస్తున్నాడు, ప్రజాసేవలో దూసుకుపోతున్నాడు. ఇన్ని రోజుల తర్వాత విజయం సాధించిన తర్వాత అనవసరంగా మిగిలిన చోట్ల ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ గురించి కానీ ఇంకోటి ఇంకోటి చెప్పరండి. నిన్న సందర్భోచితంగా ఆ సందర్భ సందర్భం వచ్చింది కాబట్టి ఆవిర్భావ సభ రోజు ఇంత ప్రసంగం చేసి ప్రజలను, ఇతర పార్టీ నేతలను కూడా తన ప్రసంగంతో కట్టిపడేశాడు. ఇలాంటి ప్రసంగం మళ్ళీ మళ్ళీ వస్తుంది అని మనం ఎదురు చూద్దాం. ఆ ప్రసంగంతో పాటు ఆ ప్రసంగంలో ఏదైతే ఉందో ప్రజాభివృద్ధి చేస్తానని తను కట్టి ఉన్నాడో దాన్ని అది కూడా అమలు పరచాలని పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాం. నమస్తే అండి.